హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే పొంగడాలను ఏ విధంగా వేస్తారో చూద్దామండి. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా అక్క వాళ్ళ గృహప్రవేశం అని చెప్పి. లాస్ట్ వీడియోలో చలివిడి రెసిపీ అనేది మీకు షేర్ చేశాను కదా, అది చేసిన వెంటనే మేము పొంగడాలు కూడా చేసామండి. ఈ రెసిపీ ఎలా చేసామో అనేది మీరు కూడా చూసేయండి. బియ్యం అనేది ఒక రోజు ముందే నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక eighteen to twenty four hours అయితే నానాలి. ఇవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితేనే మనకి పిండి వంటలకు బాగుంటుంది. బియ్యాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు నానబెట్టుకోవాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పాత వాటర్ అనేది వంపేసి కొత్త వాటర్ వేసుకుని అప్పుడు స్ట్రైన్ చేసుకోవాలండి. స్ట్రైన్ అయిన తర్వాత ఇలాగా మన బియ్యం అనేది ఆరబెట్టుకోవాలి. నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలండి. బియ్యం అయితే ఆరిపోయాయండి. మనం చేత్తో పట్టుకుంటే వాటర్ అనేది మన చేతికి అంటుకోలేదంటే బియ్యం ఆరిపోయినట్టే. ఇప్పుడైతే మిల్లు అయితే ఆడించేసుకోవచ్చు. ఐదు కేజీల బియ్యానికి మూడు కేజీల బెల్లం అనేది వేస్తున్నామండి. మేమైతే ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నాం. మీరైతే ఏ బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కొట్టేసుకుని మనం ఏ గిన్నెలో అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసుకోవాలండి. ఆల్రెడీ చలివిడి చేసిన గిన్నెలోనే మేము పొంగడాల పిండి కూడా రెడీ చేసేస్తున్నామండి. అంటే రెండు పిండిలు ఒకలాంటివే కదా, దానికి పంచదార యూస్ చేసాం, దీనికి బెల్లం యూస్ చేసాం. మళ్ళీ గిన్నె ఎందుకు వాష్ చేయడం అని చెప్పి అదే గిన్నెలో చేసేస్తున్నాం. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మనం పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. అస్తమానం కలపాల్సిన అవసరం లేదు, మధ్య మధ్యలో చూసుకుంటూ కలిపితే సరిపోతుంది. పాకం వచ్చిందో లేదో మాత్రం చెక్ చేస్తూ ఉండాలి. అంటే మరీ ముద్ర పాకం వచ్చేసిందంటే మళ్ళీ పొంగడాలు అనేది గట్టిగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, పాకం అనేది ఈ విధంగా వస్తే సరిపోతుందండి. మనం చేత్తో పట్టుకుంటే అందేలాగా ఉంటే సరిపోతుంది, అలా అని ఉండ రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉంటే మన పొంగడాలు అనేది మెత్తగా వస్తాయి. పాకం వచ్చేసింది కదా, ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ దాకా యాలకుల పౌడర్ అనేది వేసానండి. తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం గిన్నె అనేది కిందకి దింపేసుకోవాలి. ఆల్రెడీ మనం జల్లించి పెట్టుకున్న పిండిని ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారే వేసుకుని కలుపుకున్నారంటే ఉండ కట్టేస్తుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మనం కలిపే కొద్దీ పిండి అనేది టైట్ అయ్యి కలపడం అనేది కొంచెం కష్టం అవుతుందండి. సో ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి మనకి చేతులు అనేది నొప్పి వస్తాయి. అదే ఒకరి కలిపిన తర్వాత ఇంకొకరు కలిపితే ఈజీగా అనిపిస్తుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు పిండి అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇంతకు మించి పిండి అనేది వేసుకున్నారంటే మనకి పొంగడాలు అనేది తీపి తక్కువైపోతాయి. ఎందుకంటే పొంగడాల పిండిలో కొంచెం వాటర్ అనేది వేసుకొని మన పిండి అనేది ఇంకా జారుగా చేసుకోవాలి. అందుకని పిండి అనేది ఇంతవరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. తినే సోడా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం మేము చేసిన క్వాంటిటీకి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్లో కొంచెం టైట్గా ఉన్నప్పుడు కొంచెం కలపడం కష్టం అవుతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపే కొద్దీ మనకి లూజ్ అవుతుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. సో వాటర్ అనేది ఒక్కసారి అయితే వేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకోండి. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా మనకి పొంగడాలు అనేది వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అనేది ఉండాలి. ఏదైనా గ్లాస్ కానీ గుంటగరిటె కానీ తీసుకొని ఇలా మనం పొంగడం కింద అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసేది అయితే మనం దిష్టి తీసి పక్కన పెడతాం కదా, అదైతే చిన్నదైతే వేసుకున్నామండి.
మేమైతే మీడియం సైజులో వేసుకున్నామండి. ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు వేసుకోవచ్చు, చిన్నవి వేసుకోవచ్చు లేదా బాగా పెద్దవి కూడా వేసుకోవచ్చు. మీడియం సైజ్ అయితే పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి మేము ఈ సైజ్ అయితే వేసుకున్నామండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, చూసేయండి. సో చూసారు కదా pongadalu recipe అనేది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.